జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు బంద్లో పాల్గొన్న కుల సంఘాల అందరికీ, బీసీ మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే పాత్రికా మిత్రులకు, అలాగే పోలీసు శాఖ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు రావాల్సినటువంటి నలభై రెండు శాతము మీరు ఏ విధంగా చట్టం చేసిరో ఏమో, మీరే చేస్తారు, మీరే కొట్లాలు చేస్తారు, మీరే అన్ని చేస్తారు, లాస్ట్ కోసం మాకు ఏముండదు. అన్ని కూడా తెలిసి చేసిర్రు. మాకు రావాల్సినవి మాకు ఇస్తే మా అంతలో మేము ఉంటాము తప్ప మీరు మాకు వద్దు. మా అంతలో కూడా మాకు ఏదో పడేయండి. మా పిల్లలు ఎంపీటీసీలు అవుతారు, సర్పంచ్లు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు. కనీసం ఇంతవరకు శాసనసభలో కూడా కరెక్ట్ మెంబర్స్ మేము లేము. ఇన్ని అరవై డెబ్బై ఏళ్ల సంధి కూడా మొత్తం మీరే పాలించిపోయి మాకు తింటున్నారు. ఇక ఎంత మొత్తం ఓసీ వర్గానికి చెందిన వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నలభై రెండు శాతం పరిస్థితుల్లో కూడా టెన్ శాతం ఇంకా వేరే కులాల వారికి అంటగట్టారు. మాకు రావాల్సింది కూడా మాకు కరెక్ట్ రావట్లేదు. కనీసం ఇప్పుడైనా మాకు రావాల్సింది ఇచ్చి మా బీసీలు అందరి మద్దతు మీకు కంపల్సరీ ఉంటుంది. మీకు చట్టం రాని తెలియకపోతే పక్క రాష్ట్రానికి పోయి తెలుసుకొని రండి. పక్కన తమిళ రాష్ట్రంలో కంపల్సరీ చేసిండ్రు, చట్టసభలో పాలయ్యింది. కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో బిల్లు పాస్ చేసుకొచ్చి తమిళనాడులో యాభై ఆరు పర్సెంట్ అమలు అవుతుంది. ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు అంటే మీకు చిత్తశుద్ధి లేదు. మా పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే కంపల్సరీ నలభై రెండు శాతం బీసీ పర్సెంట్ అమలు అయ్యేది. ఇలాంటి వచ్చినంత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి సభను ముగిస్తున్నారు.